Hi friends, welcome back to Amma tho Mee devansh. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే నా దగ్గర ఉన్న jewellery collection అయితే చూపిస్తున్నానండి. సో ఈ ప్రొడక్ట్స్ నేను ఎక్కడ తీసుకున్నాను అన్నది మీకు డీటెయిల్గా అయితే చెప్తాను అనమాట. సో నేను వీటిని అయితే మ్యారేజ్ ఆ టైంలో కొన్ని తీసుకున్నాను, తర్వాత నా శ్రీమంతానికి కొన్ని అయితే తీసుకున్నానండి. రిమైనింగ్ సెట్లు వచ్చి హైదరాబాద్లో అయితే ఉన్నాయన్నమాట. వీటికే నేను చాలా ఎక్కువ అమౌంట్ అయితే పెట్టవలసి వచ్చింది. ఏంటంటే ఇప్పుడు నేను ఇదైతే మ్యారేజ్కి అయితే తీసుకున్నానండి. ఈ సెట్ వచ్చి ఇది లాంగ్ హారం అనమాట. లాంగ్ అండ్ షార్ట్ హారం వచ్చింది. తర్వాత వీటికి ఇయర్ రింగ్స్ అండ్ పాపిడ్ చైన్ అయితే వచ్చిందండి. సో ఇది వచ్చి నాకు 5500 అయితే పడింది అనమాట. ఇది నేను సుజాత జ్యువెలరీలో అయితే తీసుకున్నానండి. సుజాత గోల్డ్ జ్యువెలరీలో అయితే తీసుకున్నాను. మొత్తం కలిపి అయితే నాకు 5500 పడింది అనమాట. తర్వాత దీంతో ఇంకొక సెట్ అయితే తీసుకున్నానండి. అదైతే 3500 పడింది. సో అది ఏమైందంటే నా మ్యారేజ్ టైంలో నేను వీటిని పెట్టుకునే సమయంలో ఇది పెట్టుకుని ఇంకొక సెట్ అక్కడ పెట్టేయడంతో ఏమైందంటే ఆ సెట్ అయితే తీసుకెళ్ళిపోయారు అనమాట. ఎవరు తీసుకెళ్ళిపోయారు అన్నది తెలీదు. సో అప్పుడు మ్యారేజ్లో అయితే నాకు ఒక 7000 వరకు నాకు అమౌంట్ లాస్ వచ్చింది. తర్వాత నా జ్యువెలరీ సెట్ కూడా నాకు మిస్ అయిపోయింది అనమాట. సో అయితే ఇది బాగుంది కదండి. ఈ ఫినిషింగ్ అయితే ఇప్పుడు నేను తీసుకుని 3 years అవుతుంది, కానీ ఎక్కడ స్టోన్స్ ఊడిపోవడం కానీ ఫినిషింగ్ ఎక్కడ పోవడం కానీ జరగలేదనమాట. దీన్ని నేనైతే చాలా ఎక్కువ సార్లు అయితే యూస్ చేశాను, కానీ చాలా నీట్గా అయితే ఉంటుందండి. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. అలాగే ఇంకొక సెట్ ఏంటంటే ఈ జుమ్కాస్ అండి. ఈ జుమ్కాస్ కూడా నేను మ్యారేజ్ టైంలో తీసుకున్నాను. ఇవైతే 750 కాస్ట్ పడ్డాయి అనమాట. సో అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇవి కూడా 3 years నుంచి యూజ్ చేసినా కూడా ఏమీ కలర్ చేంజ్ అవడం అలా ఏం లేదనమాట. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటాయండి. అది కూడా సేమ్ సుజాత గోల్డ్లోనే తీసుకున్నాను అనమాట. ఇంకొక సెట్ ఎక్కడ తీసుకున్నానంటే కనుక ఇప్పుడు చార్మినార్ ఉంటుంది కదండి, చార్మినార్ దగ్గర కూడా నేను ఒక సెట్ అయితే తీసుకున్నాను అనమాట. అదైతే అమౌంట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి. సో బార్గెన్ చేసి చేసి చేసేటప్పటికి నాకు తక్కువకి అయితే ఇచ్చారనమాట. ఇదైతే చోకర్ కూడా అయితే, ఈ చోకర్ అయితే టెంపుల్ జ్యువెలరీ అని చెప్పి వాట్సాప్ గ్రూప్లో ఉంటే అందులో తీసుకున్నాను అనమాట. ఇదైతే నాకు 1000 పడిందండి. 1000 పడింది. కానీ దీనికి ఇయర్ రింగ్స్ కానీ ఏమి ఇవ్వలేదన్నమాట. అందులో చూపించడం అయితే ఇయర్ రింగ్స్ చూపించారు కానీ నాకు ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వలేదండి. ఇదైతే నేను చార్మినార్లో తీసుకున్నాను అనమాట. లాంగ్ హారం అండి ఇది. అయితే ఇదైతే 10,000 చెప్పాడు, కానీ బార్గెన్ చేయగా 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 6,000కి ఇచ్చాడండి నాకు. సో దీనికైతే ఇయర్ రింగ్స్ ఇచ్చాడు. ఇది లాంగ్ హారం, సారీ అది షార్ట్ అండి, ఇది లాంగ్ హారం అండి. చాలా బాగుంటుంది. ఇదైతే నేను శ్రీమంతానికి అయితే తీసుకున్నాను అనమాట. సో నేను ఎంత మనీ వేస్ట్ చేశాను అన్నది శ్రవణం అవుతేనే కానీ ఎవరు రాదన్నట్టు చాలా మనీ అయితే వేస్ట్ చేశాను అనమాట. ఎవరు ఏం చెప్పినా వినకుండా.
మనీ అయితే చాలా ఎక్కువగానే వేస్ట్ చేసుకున్నానండి. ఈ డబ్బులతో అయితే గోల్డ్ జ్యువెలరీ తీసుకోవచ్చు, కానీ మనకి అర్థం కాదు కదా, అంతా అయిపోతేనే కానీ. అలాగే ఇది అయితే నేను 6000 పెట్టి తీసుకున్నానండి. ఈ సెట్ మీదకి అయితే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. అవి అయితే జుమ్కాస్ అయితే రాలేదండి, జస్ట్ నార్మల్గా ఈ టైప్లో అయితే వచ్చినాయి అనమాట. నేను జుమ్కాస్ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ జుమ్కాస్ అయితే రాలేదనమాట. సో ఇవి కూడా బాగానే ఉన్నదండి. ఇదైతే మొన్న రీసెంట్గానే నేను తీసుకున్నాను అనమాట చార్మినార్ దగ్గర. నాకు 6000 అయితే పడిందండి. తర్వాత వచ్చి ఈ బ్లాక్ బీడ్స్ వచ్చి నాకు మా హస్బెండ్ అయితే గిఫ్ట్ చేశారండి. ఇదైతే 800 పడిందండి. కాకపోతే దీనికి ఇయర్ రింగ్స్ రాలేదనమాట. ఇది ఇయర్ రింగ్స్ రాకపోవడంతో ఏమైందంటే 500 తీసుకుని రిమైనింగ్ 300 నాకు రిటర్న్ అయితే చేశారండి అమౌంట్. ఇది కూడా సుజాత జ్యువెలరీలోనే తీసుకున్నానండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి. ఇది తీసుకుని 3 years అవుతుంది, కానీ చాలా బాగుంటుందండి. సో ఇయర్ రింగ్స్ కూడా ఈ లాకెట్ లాగే ఉంటాయి, కానీ లాకెట్ ఇయర్ రింగ్స్ వస్తాయని చెప్పి నేను తీసుకున్నా, కానీ ఇయర్ రింగ్స్ అయితే రాలేదనమాట. ఇవి వచ్చి టెంపుల్ జ్యువెలరీలో తీసుకున్నానండి. ఇవి 500 పడింది. ఇప్పటికి 3 years అవుతుంది, కానీ క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటాయి అనమాట. అప్పట్లో ఇవి చాలా ఫ్యాషన్ కదండి. ఈ మోడల్ అయితే బాగా ట్రెండ్లో ఉంది. ఇప్పుడైతే ఈ రౌండ్గా ఉన్న షేప్లో అయితే నమిలీస్ వస్తున్నాయి అనమాట. ఇట్లా ఫినిషింగ్ కానీ అంత వర్క్ కానీ చాలా నీట్గా అయితే ఉంటుందండి. నేనైతే చాలా ఎక్కువగా యూజ్ చేసి ఇదైతే ఇవే అనమాట. ఈ జుమ్కాస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటాయి కూడాని. తర్వాత ఇవి వచ్చి ఇవి మా అమ్మమ్మ అయితే నాకు తీసుకున్నారండి ఎప్పుడో ఒక 10 years back అనమాట. కానీ ఇవి కూడా రోడ్ సైడ్ అనమాట, రాజమండ్రి మెయిన్ రోడ్లో అయితే తీసుకున్నాను ఇవి. ఇవి కూడా చాలా బాగుంటాయండి, చూడడానికి అయితే చాలా నీట్గా ఉంటాయి అనమాట. పెట్టుకున్న మంచిగా ఉంటాయి అనమాట. ఎక్కువ నా ఫేస్కి జుమ్కాస్ నీట్గా కనిపిస్తాయి అనమాట నార్మల్ ఇయర్ రింగ్స్ కన్నాని. సో ఇవి కూడా నేను ఏంటంటే 250 అమౌంట్కి అయితే తీసుకున్నాను అనమాట. ఇవే తక్కువ బడ్జెట్లో తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఇదైతే మీషోలో తీసుకున్నాను. కాకపోతే గోల్డ్ ఫినిష్ రాకుండా ఇది ఏమొచ్చిందంటే కాపర్ ఫినిష్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా రిటర్న్ పెట్టిన ఆప్షన్ లేదనమాట. సో ఇంకేం చేయాలని తెలియక ఉంచుకున్నాను అనమాట. దీన్ని 800 పడింది. ఇదైతే ఎక్కువ అని చెప్పుకోవచ్చు, మనీ అయితే చాలా ఎక్కువ అండి. చూడడానికి అయితే కాపర్ ఫినిష్తో వచ్చిందనమాట. ఇయర్ రింగ్స్ అయితే చాన్బాలి మోడల్లో ఉంటాయి. చూడడానికి పెట్టుకుంటే బాగానే అనిపిస్తుంది, కానీ మరి అంత లుక్ అయితే ఉండదండి, ఏదో జస్ట్ యావరేజ్ అంతే. ఇంకా ఏమిటంటే ఇప్పుడు చాలామంది ఇలా వేస్ట్గా మనీ వేస్ట్ చేసుకుంటూ ఉంటారండి. ఏదో అవసరానికి కాంది అది ఇది అంటుకుంటూ ఉంటారు. సో అవసరమైనప్పుడు ఏం యూజ్ అవ్వవు మనకి. ఇదే గోల్డ్ అయితే ఏదన్నా బ్యాంక్లో పెట్టుకుని అమౌంట్ తెచ్చుకోవడానికి ఉంటుంది. దీన్ని అయితే ఏం చేయడానికి కూడా ఉండదు, పెట్టుకుంటే పెట్టుకోలేదు పక్కన పెట్టేయాలి. ఇయర్ రింగ్స్ అయితే నేను మెయిన్ రోడ్లో తీసుకున్నానండి. 250 తీసుకున్నాడు, బార్గెన్ చేయగా 200కి ఇచ్చాడు అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట, బాగున్నాయి కదండి.
చాలా ఇంకా రిమైనింగ్ సెట్లన్నీ కూడా నేను హైదరాబాద్లో పెట్టాను అనమాట. ఇవి నా శ్రీమంతానికి ఇక్కడికి తెచ్చుకున్నాను అనమాట. ఈ సెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా చాలా అయితే ఉన్నాయండి హైదరాబాద్లో. నాకు తెలిసి ఈ రోల్ గోల్డ్ జ్యువెలరీకి నేను ఒక 70,000 దాకా వేసి ఉంటాను. వాటి వల్ల ఏం యూజ్ లేదండి. ఈ సెట్ మీద, ఈ హియరింగ్ సెట్ మీదవే నాకు గోల్డ్ హారం అండ్ చైన్ కూడా పట్టుకెళ్ళిపోయారండి. దీన్నే నేను 3400కి అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఇయర్ రింగ్స్ ఒకటే మిగిలిన హారం సెట్ అయితే పట్టుకెళ్ళిపోయారు అనమాట. ఎవరు తీసుకువెళ్ళారు ఏంటన్నది తెలీదు. సో ఇది వాళ్ళకి అదే పని అనుకుంటాను. ఏదైనా ఫంక్షన్ జరిగితే అలా ఏమైనా వస్తువు తీసుకెళ్ళిపోవడం పనిలోనే ఉంటారులా ఉందండి, మనకైతే తెలియదు. అలా అయితే నేను నా పెళ్ళిలో అయితే వస్తువులు అయితే మిస్ చేసుకున్నాను అనమాట. ఈ చిన్న జ్యువెలరీ సెట్ అయితే నేను మెయిన్ రోడ్లో తీసుకున్నాను అనమాట. ఇది 250 అయితే పడిందండి. జస్ట్ నార్మల్గా అయితే తీసుకున్నాను, బాగుంది కదా అని చెప్పి. ఇవేమీ వేసుకొని చేయనండి, ఎందుకు తీసుకున్నా నాకే అర్థం కాదు. వీటికైతే ఇయర్ రింగ్స్ వచ్చినాయి, పాపిడి చైన్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే అంత ఎక్కువేం తీసుకుంటలేదండి. మొన్నే రీసెంట్గా చార్మినార్లో తీసుకున్నాను 6000 పెట్టి. మా హస్బెండ్ కూడా తిట్టారనమాట. సో ఇంకా తప్పక ఏదో కావాలని తీసుకున్నాను అంతే, దానివల్ల ఏం యూజ్ లేదు అని. ఇంకేమున్నాయండి, ఇయర్ రింగ్స్ చాన్బాలి టైప్లోనే ఉంటాయి ఇయర్ రింగ్స్ కూడా. ఇవి అయితే నేను టెంపుల్ జ్యువెలరీలో తీసుకున్నాను అనమాట. 500 పెట్టి తీసుకున్నాను. సో ఇవి కూడా బాగానే ఉంటాయని చూడడానికి, అంటే ఆ డిజైన్ చూసి నచ్చి తీసుకున్నాను అనమాట. ఇవి కూడా చూడడానికి అయితే చాలా నీట్గా ఉంటాయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోస్ ఇప్పుడు చూపిస్తున్న జ్యువెలరీలో మీకు ఏ జ్యువెలరీ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఇంకా కొన్ని జ్యువెలరీస్ అయితే హైదరాబాద్లో ఉన్నాయండి. Thanks for watching. Amma tho Mee devansh.